అందరికీ నమస్కారం. నా పేరు గణేష్ దెరంగుల. నేను రాయచోటి నుంచి వచ్చాను. ఇక్కడ MMBG make my baby genius స్కూల్లో భాస్కర్ రావు సార్ గారు తప్పులు లేకుండా తెలుగు english చదవడం ఎలా అనేది నేర్పించారు. ఒక్క రోజులోనే నేను తెలుగులో ఎలా తప్పులు పోకుండా ఎలా చదవాలి, english ఎలా పిల్లలకు నేర్పించాలి, మనం నేర్చుకునేదే కాకుండా పిల్లలకు ఎంత సులభమైన పద్ధతిలో పిల్లలకు నేర్పించాలనేది ఈరోజు నేను తెలుసుకున్నాను. ఈరోజు నాకు నిజంగా చాలా చాలా మంచి జరిగింది. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఈ సెషన్ అటెండ్ అవ్వాలనుకున్నాను, కానీ ఎలాగైనా ఈరోజు అటెండ్ అయ్యాను. అటెండ్ అయిన తర్వాత అంటే తెలుగు english ఎలా నేర్పించాలి పిల్లలకి, ఎలా నేర్పిస్తే వాళ్ళు ఈజీగా నేర్చుకోగలరు అనే పద్ధతిని నేను ఈరోజు నేర్చుకున్నాను. ఈ పద్ధతి నేను నేర్చుకోవడమే కాకుండా నా ఊర్లో ఉన్న పిల్లలకి ఎవరైతే నేను చదవలేను, నా వల్ల కాదు అనుకునే పిల్లలకు కూడా నువ్వు చదవగలను అనే మెంటాలిటీకి తీసుకురాబోతుంది ఈ పద్ధతి. Thank you sir, thank you so much.